హాయ్ అండి, welcome back to our channel Anil Muktha. నేను మీ లక్ష్మీ శిరీష. ఇప్పుడు మా అత్తయ్య వాళ్ళ ఇంటి నుంచి మాకు పార్సల్ వచ్చింది ఫ్రెండ్స్. పార్సల్ ఏముందో చూసేద్దాం రండి. రేపు ఉగాది పండగ కదండి, అందుకని మాకు మా అత్తయ్య వాళ్ళ ఇంటికాడ నుంచి పార్సల్ వచ్చింది. ఇప్పుడు మనం పార్సల్ ఓపెన్ చేద్దాం, మీరు కూడా ఏముందో చూసేయండి. చూద్దాం రండి, మేము ఓపెన్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన పార్సల్ ఓపెన్ చేస్తున్నాడు. నాతో కాదని చెప్పి మా ఆయన ఓపెన్ చేస్తున్నాడు పార్సల్. ఏం పంపించినారో ఏమో మా అత్తయ్య వారు. మా తేజు అయితే చాలా ఎగ్జైట్ అవుతున్నాడు, పార్సల్ ఏమొచ్చింది ఏమొచ్చిందని. చూడండి మా ఆయన ఓపెన్ చేస్తున్నాడు. లక్కీ, ఏంది లక్కీ అది, ఏంటది? హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి. లక్కీ లక్కీ చూడండి ఫ్రెండ్స్, పిలుస్తున్నా కూడా పలకదాయమా. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఒక పార్సల్ ఏమో తీసినాము, ఏమో ఉన్నాయి దీంట్లో బట్టలు. బట్టలు పంపించినారండి, ఇంకేమో పంపించినారు అవి కూడా చూసేయండి మీరు. చూడండి, ఇది లక్కీకి. లక్కీ, మా లక్కీకి చూడండి. నెక్స్ట్ ఏ లక్కీ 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 మా లక్కీ అంటే మీకు తెలుసు. ఇది నైట్ డ్రెస్ అండి నాకే. చూడండి, ఇది నైట్ డ్రెస్ నాకే. సమ్మర్ కదా అందుకని పంపించినారు. ఇప్పుడు అన్నీ తీసే కాదండి, మీతో చూపిస్తాను ఊరికే. ఇది తేజుకి బాగా ఇక్కడ చూపిస్తే లక్కీ డ్రెస్ ఏనండి. బొమ్మలు కూడా పంపించింది చూడండి మా తేజు కోసం. లక్కీ, ఈ బొమ్మలండి, బొమ్మలు. ఇది వచ్చేసి తేజు డ్రెస్ అండి. తేజు డ్రెస్. ఆయన ఇంకా స్కూల్కి స్కూల్ పోయినాడు, స్కూల్ నుంచి వస్తే ఇంకా ఆయన పట్టే కాయలేనండి. ఇవి మా హస్బెండ్కి నైట్ ప్యాంట్స్. ఇవి నాకు లెగ్గింగ్స్, జగ్గింగ్స్ అండి ఇవి. ఇవి నాకు, నేను మాట్లాడు పక్కన. ఇది కూడా లక్కీకేనండి. ఇంకా ఇది వచ్చేసి సరే అండి లక్కీ కోసము మా తేజుకి బొమ్మలు.
చూపి అది క్లారిటీగా చూపి అది బొమ్మ
చూడండి, మా తేజుకి బొమ్మలు, రిమోట్ కంట్రోల్ కార్. లక్కీ ఉండు లక్కీ, నీకే వేస్తాను.
చూపి.
చూడండి మా లక్కీ. ఇవి వచ్చేసి మా హస్బెండ్కి బనిగిన్లు. తేజు చూడండి, ఇది కూడా మా లక్కీకి లెగ్గింగ్స్, జగ్గింగ్స్. ఇప్పుడేమి పార్సల్ అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ ఈ పార్సల్ ఓపెన్ చేద్దాం. దీంట్లోనే ఎన్ని ఉన్నాయి, దీంట్లో ఏముంటాయి తెలియదు. ఒక పార్సల్ ఏమో అయిపోయింది కదండి, ఇప్పుడు ఇంకో పార్సల్ ఓపెన్ చేసినాం మేము. ఇప్పుడు దీంట్లో కూడా ఏమున్నాయో చూద్దాం రండి. చేద్దాము. మా లక్కీకే ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది కూడా లక్కీ డ్రెస్సే, ఇది మా లక్కీదే. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎట్లా ఉందో డ్రెస్.
చూడండి ఫ్రెండ్స్, కదండి కలర్. దీంట్లో వచ్చేసి మా హస్బెండ్కి ఇవి బట్టలు అన్ని, మా హస్బెండ్ బట్టలు, మా హస్బెండ్ బట్టలు, షర్ట్, ప్యాంట్. ఇది మా ఆయనకి, మా ఆయనకి రెండు జతలండి ఈ షర్ట్, మా ఆయనకి రెండు. ఇది మా లక్కీదేనండి. అబ్బో మా లక్కీకి ఎక్కువ ఉన్నాయండి. ఇది కూడా మా లక్కీదే, ఇది కూడా లక్కీకే, ఇది లక్కీదే, ఇది లక్కీదే, ఇది కూడా లక్కీదేనండి. ఇది తేజు డ్రెస్, ఇది లక్కీది, తేజుది. టీషర్ట్ చాలా బాగుంది కదండి మా తేజుకి, చాలా బాగుంది కదండి టీషర్ట్. క్యాప్ వచ్చి బాగుంది. మా లక్కీకి ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్, అందరికంటే లక్కీకి ఎక్కువ ఉన్నాయి. ఇది లక్కీ నైట్ డ్రెస్సెస్ లక్కీ కోసం డైలీ వేర్కి. ఇది లక్కీకే. ఇది నాకండి నైట్ డ్రెస్. చూడండి టాప్ ఇది నాకే అండి. సరే చూడండి, ఇది నాకే. అంబ్రెల్లా టైప్ ఉంది, ఇది చాలా బాగుందండి. క్లాత్ కూడా చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. అండ్ ఇవి చున్నీలండి నా కోసమే. ఇవి టీ షర్ట్లు మా హస్బెండ్ కోసం, టీ షర్ట్స్ మా హస్బెండ్ కోసము. ఇవి వచ్చేసి నావే టాప్స్ చూపిస్తానండి. వైట్ టాప్ అండి, చాలా బాగుంది. ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది అంతా సింపుల్గా, క్లాత్ బాగుందండి. క్లాత్ కూడా చాలా బాగుంది ఇది నా కోసము. చూడండి మళ్ళీ అప్పుడే బొమ్మలన్నీ వాళ్ళ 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 అన్నయ్య రాకముందు అన్నీ తీసి మేము ఆడుకుంటుంది చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇది కూడా నాకేనండి, చాలా బాగుందండి. లైట్ బ్లూ చాలా చాలా బాగుంది కదండి. చూడండి ఫ్రెండ్స్, ఇంత పార్సల్ మా కోసం వచ్చింది. మా అత్తయ్య వాళ్ళు మాకు పండుగ కోసం బట్టలు పంపించినారు, మాకి పిల్లలకి. అట్లే చేసి బొమ్మలు కావాలంటే బొమ్మలు కూడా పంపించినారు. మా అత్తయ్య వాళ్ళకి షాప్ ఉందండి, దానికోసం మాకు ప్రతి పండగకి మా అత్తయ్య వాళ్ళు మాకు పంపిస్తారు బట్టలు. మేము ఒక్క బట్టలు ఇక్కడ కొనమండి, అన్నీ మాకు మా అత్తయ్య వాళ్ళ ఊరు నుంచి వస్తాయి మాకు బట్టలు. రండి ఎన్ని బట్టలు ఉన్నాయి ఫ్రెండ్స్. రెండు బాక్సులు ఓపెన్ చేసినాం, ఓపెన్ చేస్తే ఇన్ని బట్టలు వచ్చేసినాయి మాకు. రేపు ఉగాది పండుగ కోసం అని పంపించినారు మా అత్తయ్య వాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, మా ugaadi shopping అయిపోయింది. ఎన్ని బట్టలు కదండి మా అత్తయ్య వాళ్ళ సెలెక్షన్ అంతా. ఇవన్నీ మా ఫ్యామిలీ మెంబర్స్కి అంతా మా అత్తయ్య మా మామయ్య సెలెక్షన్తోనే పంపించినారు బట్టలు. చాలా అంటే చాలా బాగున్నాయి బట్టలు అండి. ఈ వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తే మాత్రం మర్చిపోకండి. Please friends, please subscribe to Anil Muktha channel. Okay అండి, బాయ్ బాయ్. లక్కీ బాయ్ చెప్పు, లక్కీ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు ఫ్రెండ్స్, బాయ్ చెప్పు.